జై శ్రీకృష్ణ అండి అందరికీ. ఈరోజు గోదాదేవి అవతరించిన రోజండి. మన గోదాదేవి ఆండాల్ తల్లి పుట్టినరోజు. చాలా విశేషమైన తిథి అండి. భూదేవి అంశతో గోదాదేవి వారు జన్మించారండి. ఆవిడ ఆవిడే తరించడం కాకుండా మిగతా వాళ్ళు కూడా ఎలా భక్తి చేయాలి అని మనందరికీ నేర్పించారండి. ఆవిడ మనందరికీ గురు సమానురాలు. నిష్కామ భక్తి, నిశ్చలమైన భక్తి, అనన్య భక్తి ఇవన్నీ కూడా ఆ తల్లి చేసి చూపించారండి. ఆవిడ నడిచిన మార్గంలోనే మనందరం కూడా నడవాలి. అదే దృఢ సంకల్పంతో మనం కూడా స్వామిని చేరాలండి. ఎలాగైతే గోదాదేవి ఆ శ్రీరంగనాథునిలో ఐక్యమైందో మనందరం కూడా నిరంతరం సాధన చేస్తూ నిష్కామ భక్తి చేస్తూ చేస్తూ ఉంటే ఒకనాటికి మనందరం కూడా ఆ గోలోక బృందావనమైన కృష్ణ పరమాత్ముని చేరుతామండి. ఈ రోజున తప్పకుండా ఆ తల్లి ఆశీర్వాదం తీసుకుందాం మనమందరం ఆవిడను పూజించి. జై శ్రీకృష్ణ.